సంగారెడ్డి జిల్లా 10వ తరగతి పరీక్షలు సోమవారం ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా 121 పరీక్ష కేంద్రంలో 22,065 మంది విద్యార్థులు పరీక్ష రాసేందుకు కేంద్రాలకు వచ్చారు. పరిసర ప్రాంతాల్లో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న 10వ తరగతి పరీక్షలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ పరిశీలించారు.
మ్యాథ్స్ ఎంతమంది స్ట్రెంత్ ఇక్కడ?
158.
అందరూ వచ్చారా?
అందరూ
ఫ్రిస్కింగ్ అప్పుడు ఏమైనా ప్రాబ్లం అయిందా? అందరినీ బాగా ఫ్రిస్క్ చేస్తారా? గర్ల్స్ని ఎట్లా చేశారు?
మేడం లేడీ టీచర్స్. మనకి ఎస్ఐకి ప్రోగ్రామ్.